దేవరుప్పుల మండల కాంగ్రెస్ అధ్యక్షుడు నల్ల శ్రీరాములు అధ్యక్షతన ప్రెస్ మీట్ నిర్వహించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం గత ఏడాది పెద్దవంగరలో వడగండ్ల వర్షంకు నష్టపోయిన రైతులకు పది లక్షలు ప్రకటించి ఒక రూపాయి కూడా ఇవ్వలేదన్నారు. ఇప్పటికే పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి తన సొంత నిధులతో ఇరవై లక్షల పెట్టుబడులతో కాల్వలకు పూడిక తీస్తున్నారని తెలిపారు. మాజీ సీఎం కేసీఆర్ పర్యటనలో ఒక్క రైతు పది పది గుంటల భూమిని సందర్శించి రైతులపై సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
మా పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారిని, మా నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి గారిని ఇక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రి విమర్శిస్తుండు. ఇక్కడ వారిని విమర్శించే అర్హత కానీ, వారిని కనీసం వారు చేస్తున్న సేవల్లో ఐదు పైసలు నీ జేబులోకి వెళ్ళి తీసి ఖర్చు పెట్టావా దయాకర్ రావు అని ఈ వేదిక ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మా నాయకురాలు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కోటి రూపాయలు విరాళంగా ఇచ్చి ప్రజల ఆరోగ్యం ఉండాలని వారికి విరాళంగా ఇచ్చి ఇలా విరాళంగా ఇచ్చినటువంటి ఘనత మా నాయకురాలిది. అలాగే తొర్రూరులో ముప్పై పడకల ఆసుపత్రి నిర్మాణం చేసి ప్రజలకు అంకితం చేసినటువంటి ఘనత మా నాయకురాలిది. ఏం చేశావో చెప్పు దయాకర్ రావు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల డబ్బును దోసుకొని మీ యొక్క ఎర్రబెల్లి ట్రస్టుకు దారి మళ్లించి ప్రజల డబ్బును వృధా చేసి నీ సొంత ఖర్చుల నీ సొంత ఇమేజ్ల కోసం ఖర్చు పెట్టావు తప్ప ఇక్కడ మా ప్రజలకు ఖర్చు పెట్టిన సందర్భాలు లేవు. ఇక్కడ ఇక్కడైనా పద్ధతి మార్చుకో. నీ నాయకునికే నీ నాయకుడే జైలు పోతుండు, నీ పార్టీ భూస్థాపితం అవుతుంది. ఇక మీరు ఎక్కడ మీ గమ్యమేందో నాయకురాలు ఎలాంటి చిన్న మాటతోటి నాయకురాలు ఏదైనా మాటలంటే మాత్రం ఊరుకునే పరిస్థితిలో మేము లేవని ఈ వేదిక ద్వారా.